మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ప్రతి ఉదయకాల సమయమందు మీకు అందించుటకు కృప అనుగ్రహిస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలకు నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట నేర్చుకుందాం. లెంట్ కాలంలో మనం ఉన్నాము. ఈరోజు లెంట్లోని 25వ రోజు. యేసుక్రీస్తు ప్రభువారే కానీ బైబిల్ గ్రంథములో ఉన్న భక్తులు లేదా ప్రజలు ఏదైనా ఒక విషయాన్ని గురించి ప్రస్తావించాలనుకున్నప్పుడు, ఉదాహరణగా యేసు ప్రభువారు పరిసయ్యులను, సద్దుకాయులను అక్కడున్న వారిని హెచ్చరించినప్పుడు లేదా వారిని గురించి బాధపడుతున్నప్పుడు అయ్యో అనే పదాన్ని వాడారు. ఒక వ్యక్తిని హెచ్చరించాల్సి వచ్చినప్పుడు ఓయి అనే పదాన్ని వాడారు. అయితే ఎందుకో ఈ 25వ రోజు మనందరి విషయంలో జాగ్రత్త పడాలి. మనం భక్తి చేస్తున్నాము అంటూ భ్రమలో ఒకవేళ జీవిస్తూ ఏదైనా తప్పొప్పులు కనుక మన జీవితంలో సంభవించాయేమో అనే విషయాన్ని అనుమానం వచ్చినప్పుడు వాటిని సరిచేసుకోవలసిన అనుభవాన్ని కూడా దేవుడు మనకిచ్చాడు కనుక ఈరోజు మన ధ్యాన అంశంలో ఓయి అని ప్రభువే కానీ భక్తులే కానీ హెచ్చరించిన కొంతమంది వ్యక్తి జీవితాల్లో వారు ఎలాగో సరిచేయబడ్డారు లేదా వారు ఏ విషయంలో హెచ్చరించారు అనే విషయాన్ని కొద్ది విషయాలు నేర్చుకుందాం. మనందరికీ తెలుసు, పాత నిబంధన కాలంలో దేవాతి దేవుడు నినివే పట్టణస్థుల మీదకి ఆయన కోపం అనేది వచ్చింది. నినివే పట్టణస్థులు చాలా భయంకరులు. అయితే యోనా అనే భక్తుని దేవుడు చూచి ఆ భక్తుని ద్వారా ప్రజలకు ఒక అవకాశం ఇచ్చి వారిని రక్షించాలి అనుకున్నాడు. ఆయన ఆలోచన తరువునే ఈ యొక్క యోనా గారిని ప్రభు తన వాక్కు చేత పిలిచాడు. యోనా అనే మాటకు పావురం అని అర్థం. నినివేకి వెళ్ళమని, 40 దినాల్లో దేవుని ఉగ్రత రాబోతుందని సమాచారాన్ని యోనా గారి చేత పంపించాలని దేవుని ఉద్దేశము చేత అనుకుంటే, నినివే పట్టణస్థుల యొక్క స్వాభావిక లక్షణము ఎరిగిన యోనా నినివేకి వెళ్లకుండా తార్షీషుకు పారిపోతాడు. ఓడ దగ్గరికి వస్తాడు, టికెట్ తీసుకుంటాడు, ఓడలో ప్రవేశిస్తాడు. అమరమన నిద్రపోయి నాకు చక్కగా సీటు కూడా దొరికింది. కొన్ని గంటల ప్రయాణంలో నేను దేవునికి దూరంగాను, నినివే పట్టణస్థులకు దూరంగాను, ఈ ప్రాంతానికి దూరంగాను వెళ్ళిపోవాలనే ఉద్దేశం చేత ఆ ఓడలో చక్కగా నిద్రపోతూ ఉంటాడు. అయితే తన బిడ్డల పట్ల ఆయన కరుణా వాత్సల్యత ఎంతుందో, తన మాట వినని వారి పట్ల కూడా దేవుని కోపం కూడా అంతే ఉంటుందని చెప్పుటకు యోనా గారిని తిరిగి నినివే పంపించుటకు దేవుడు తుఫానును పంపించాడు. ఆ తుఫానులో ఓడ నడుపుటకు కష్టమైనప్పుడు ఓడ నాయకుడు ఓడలో ఉన్న సామాగ్రి అంతా పడవేసిన తరువాత తాను ఏం చేయాలో తెలియక ఒక్కొక్కరిని పిలిచి మీ దేవునికి ప్రార్థించండి అంటాడు. అలాగో చెబుతున్న క్రమములో యోనా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనములో, కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తమ తమ దేవతను ప్రార్థించి ఓడ చొలకును చేయుటకై అందులో సరుకులు సముద్రంలో పారవేసినప్పుడు యోనా ఓడ దిగువ భాగమున పోయి పండుకొని గాఢ నిద్రపోయి ఉండెను. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవునికి ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, 40 దినాలు లెంట్ అంటున్నావు, ఉపవాస ప్రార్థనలు అంటున్నావు, నా జీవితంలో నేను దేవుళ్ళు ఎదగాలి అనుకుంటున్నావు. ఇంకా వేకువజామున 3 గంటల కాడి నుంచి 6 గంటల వరకు ఇది ప్రభు ప్రార్థనా సమయము, ప్రభువుతో మాట్లాడే సమయము, ప్రభువుని చూచి ముఖాముఖిగా చూచే సమయము, ఇది దేవునితో నడిచే సమయము. ఇంకా మంచాల మీద, ఇంకా పరుపుల మీద పడుకుంటూ నిద్రపోతూ సుఖం అంటూ ఇంకా కొంచెం నిద్ర, ఇంకా కొంచెం నిద్ర అంటూ సోమరితనంతో ఉంటున్న ఓయి నిద్రపోతులారా, మన జీవితంలో కూడా జాగ్రత్త పడవలసినది ఏంటో తెలుసా? దేవుని సన్నిధిలో కనిపెట్టవలసిన సమయము మంచాల మీద సుఖించడమే. ఈరోజు ఓయి అనే మాటలో మొదటిది మనం జాగ్రత్త పడవలసింది నిద్ర విషయంలో. పరమగీతంలో 5వ అధ్యాయంలో అంటాడు కదా, నేను నిద్రించి తిని కానీ నా హృదయం మేల్కొనే ఉన్నది. దేవునిలోను దైవత్వములోను కొన్నిసార్లు ఈ శారీర స్వభావమైన లక్షణాలు బట్టి, శరీర యొక్క సహకారం లేకపోవడాన్ని బట్టి మన జీవితంలో ఈ ఒళ్ళు మభ్య పెట్టకూడదని చెప్పి సుఖపెట్టు నిమిత్తము చాలా సమయంలో ప్రభువునైనా ఇబ్బంది పెడుతున్నామే కానీ మన శరీరాన్ని ఇబ్బంది పెట్టట్లేదు. మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో పౌలు భక్తుడు చివరి వచనాల్లో అంటాడు, ప్రకటించబడిన తరువాత నేను భ్రష్టుడునైపోదునేమోనని నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను. నలగొట్టుకోవడం అంటే ఏంటి? రాయి తీసుకుని పగలగొట్టుకోవడం కాదు. ప్రకటించిన నేను ఆయా పనులు చేయగలుగుతున్నాను లేదా. ఉదాహరణ, ఇప్పుడు నేనే చెప్పాను 3 గంటలకు లేవాలని. నా కరెక్ట్ సమయం 4:30కి నేను లెగిసి కూర్చుంటాను. 4:30 కాడి నుంచి 6 గంటల వరకు కూడా నేను దేవుని దగ్గర కూర్చుంటాను. కారణం ఏంటి? అది ప్రతిదిన నా దినచర్య. దాని తర్వాత ఎలాగో నేను ఇక నిద్రపోను కాబట్టి ఇక నేను 4:30కి లేచి నా పని చేసుకుంటాను. ఒకవేళ లేవకుండా బద్దకిస్తే నా శరీరానికి మనం బలవంతం చేసైనను దేవుడి సన్నిధిలో కూర్చోబెట్టాలి. అది నలగ కొట్టుకోవడం అంటే సుఖపెట్టడం కాదు. పర్లేదులే దేవుడు ఏమనుకోడులే, అడ్జస్ట్ అవ్వడులే అని. రత్నకుమార్ అనే ఒక దైవజనులు, ఆయన సాక్ష్యం నేను విన్న కాడి నుంచి నేను నా శరీరాన్ని నేను నలగొట్టుకోవడం మొదలుపెట్టాను. కారణం ఏంటి తెలుసా? దైవజనులు ప్రతిరోజు 8 గంటలు ప్రార్థన చేస్తారంట. ఒకానొక సమయంలో ఆయన అప్పటికి 6 గంటల ప్రార్థన అయిపోయింది. ఇంకా 2 గంటల సేపు ప్రార్థన చేసుకోవాలి. 7 గంటలకి సాయంత్రం ఎవరో విశ్వాసి ఫోన్ చేసి, అయ్యగారు మీరు అర్జెంటుగా రావాలంటే మాకు సమస్య వచ్చిందంటే, దైవజనులు సరే వచ్చాక ప్రార్థన చేసుకుందాం, ఒక గంటలో చూసుకొని వద్దామని చెప్పి వెళ్తే అది కుటుంబ సమస్య. వారిద్దరిని పరిష్కరించేటప్పటికి 8, 9 అయింది. దైవజనులకి, అయ్యా మీరు మా సమస్యను పరిష్కరించారు కాబట్టి మీరు భోజనం చేయాల్సిందే అని అన్నప్పుడు, సరే ఇంటికి ఎలాగైనా భోజనం చేయాలి కదా అని చెప్పి భోజనం చేసి ఇంటికి వచ్చేటప్పటికి 10 అయిందంట, 10, 10:30. అప్పుడు ఆ దైవజనులు అనుకున్నారంట, నేను కడుపు నిండా తినేసాను, ఇప్పుడు మోకరించడానికి కూడా నా శరీరం బద్దకిస్తుంది. సరే ఎలాగో ఈరోజు నేను 6 గంటలు ప్రార్థన చేస్తాను, ఇంకా 2 గంటలే కదా, టైం చూస్తే కూడా 10:30 అయిపోయింది లేదా 10 అయింది. ఈ 2 గంటలు ఇక నా శరీరం ఏమో నిద్ర నిద్ర అని కోరుకుంటుంది అని ప్రభు దగ్గరికి వెళ్ళి ఒక్క చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా ఏమనుకోమాక, ఈ రోజుతో నేను ప్రార్థన ముగించేస్తున్నాను, మరి 2 గంటలు మరి చేయలేకపోతున్నాను అని దేవుని దగ్గరికి వెళ్ళి ఒక చిన్న మాట, ప్రభువా ఈరోజు నేను ప్రార్థన చేయలేను, నన్ను క్షమించు. ఆయన మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు స్వరం వినబడిందంట, నా కుమారుడా నేను నిన్ను ఎంత నమ్మాను, నా నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేసావు. అదేంటి ప్రభు? అవును, దేవుని సన్నిధిలో ప్రార్థన మానక విడవక నువ్వు ప్రార్థిస్తావేమోనని నీ మీద నేను నమ్మకాన్ని పెట్టుకున్నాను, నా నమ్మకాన్ని నువ్వు ఒమ్ము చేసావు.
ఈరోజు ఎంతమంది ఆయన స్వరాన్ని వినగలుగుతున్నారు ఆ పదం విషయంలో? ఎన్నిసార్లు ప్రార్థనలో ప్రభువా క్షమించు, పాస్టర్ గారు క్షమించండి, ఈరోజు నేను గుడికి రాలేను, మాకు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్నాయి అంటే ఎన్నిసార్లు చెప్పలేదు మనం? అయ్యగారు ఈరోజు నేను రాలేను కానీ మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు అని సేవకులను ఎన్నిసార్లు మనం బాధ పెట్టలేదు? ఈ మాట వింటున్న దేవుని జనాంగమా, నిద్ర విషయములో, పని విషయములో, అన్ని విషయాల్లో కూడా మన శరీరాన్ని నలగొట్టుకోవాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించే విషయంలో, సన్నిధి చేసే విషయంలో, మీటింగ్ల విషయంలో, కార్యక్రమాల విషయాల్లో మనం దేనిని వంక పెడుతున్నాం? అసలు వంక ఎందుకు వస్తుంది? దైవ సన్నిధి కార్యక్రమాల్లో మన పనినైనా పక్కన పెట్టి దేవుని పని చేయాలి కదా. అందరూ మీ మీ పనులు చేసుకుంటున్నారు కానీ దేవుని పని చేసేది ఎవరు అని బైబిలే చెప్తుంది కదా. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు జాగ్రత్త పడు. దేవుని పని విషయాల్లో ఏ ఏ వంకలు పెడుతున్నామో, ఏ ఏ బలహీనతలు చూపిస్తున్నామో, దేనినైతే మనము దేవుని కంటే ఎక్కువగా నిద్రతనము కానీ, పనితనము కానీ, ఇంకా వ్యవసాయం అని చెప్పి దేవునికి ఏదైతే మనము దూరం అవ్వడానికి మన యొక్క సాకులు వంకలు చెబుతున్నామో వాటన్నిటిని పక్కన పెట్టి ప్రభువు సన్నిధానమందు స్థిరపడినట్లు జాగ్రత్త పడు. ఒకటి, నిద్ర విషయములో అక్కడ మాట్లాడి దేవునికి ప్రార్థించే విషయంలో మనం వంకలు పెట్టకూడదనే విషయము, అలాగే దేవుని కంటే ఎక్కువ నిద్రకి అవకాశం ఇవ్వకూడదనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఇక రెండోది త్వర త్వరగా చెప్తాను. లూకా సువార్త 12వ అధ్యాయము, లూకా సువార్త 12వ అధ్యాయం 14వ వచనం. ఇక్కడ ప్రభువారు చెప్తున్న మాట, ఆయన ఓయి మీ మీద తీర్పరిగానైనను పంచిపెట్టువానైనను నన్నెవడు నియమించునని అతనితో చెప్పెను. చూడండి ప్రియమైన దేవుని బిడ్డారా, 13వ వచనం చదివితే, జనసమూహంలో ఒకడు, బోధకుడా, పిత్రార్జితములో నాకు పాలు పెంచి పెట్టమలని నా సహోదరునితో చెప్పమని ఆయనను అడగగా, అయ్యా నాకు కొంచెం ఆస్తి పంపకాల్లో సమస్య వచ్చింది, కొంచెం నాకు ఆస్తి విషయాల్లో మీరు నాకు సహకరించగలరా అన్నప్పుడు, ఓయి నన్ను తీర్పరిగాను అలాగే నన్ను పంచిపెట్టువాడుగా నన్ను ఎవడు నియమించాడు, అసలు నన్ను ఎవడు నియమించాడు అని చెబుతూ, అసలు ధనం అనేది ఎంత భయంకరమైనదో చెబుతూ ఒక ఉపమానాన్ని కూడా చెప్పారు. ఒక ధనవంతుడు ఉన్నాడంట. అతడు విస్తారముగా ధనాన్ని సంపాదించాడు. ధాన్యము, ఆయన వ్యవసాయం చేసేవాడు. ఆ ధనవంతుడంట భూమి సమృద్ధిగా పండిందంట. కొట్లు పెంచాడు, ఆస్తి పెరిగింది, ధనం వచ్చింది. ఆయన ఒకరోజు తన ప్రాణంతో చెప్పుకున్నాడు, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని. అయితే ఆ రాత్రి దేవుడు, వెర్రివాడా, ఈ రాత్రి నువ్వు చచ్చిపోబోతున్నావు, నీ ధనం ఏమవుతుందో చూసుకో అన్నప్పుడు ఏమవుతుంది? పరుల పాలవుతుంది.
కలిమి విస్తరించుట మంచిదే, కానీ అలాగని చెప్పి జీవమునకు మనం దూరం అవ్వకూడదు. ధనము సంపాదించడమే మంచిదే, కానీ ఆదివారం కూడా దేవుని సన్నిధిని మానివేసి సంపాదించడమును, దైవ కార్యక్రమాల్లోకి మించి ధనము సంపాదించడము మంచిది కాదు. మొదటి విషయమేమో, దేవుని సన్నిధిలో ప్రార్థించుటకు బదులు శరీరమునకు నిద్రనో లేదో తన వంకలను చెప్పి నిద్రకు దూరం లేదా ప్రార్థనకు దూరం అవటం మంచిది కాదు. రెండవది, ధనము పేరు చెప్పి దేవునికి దూరం ఒకటం మంచిది కాదు. అందుకని వారితో దేవుడు అన్నాడు, ఓయి అనే మాట. ఇక చిట్ట చివరగా మనం చూస్తున్న వారమైతే లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము 59వ వచనాన్ని చదువుకుందాం. అక్కడ అంటున్నాడు 58, 59, మరి కొంతసేపటికి మరి ఒకడు అతను చూచి, నీవును వారిలో ఒకడు అని పేతురుని అడగగా పేతురు, ఓయి నేను కాననెను. ఇక్కడ యేసు ప్రభు వారిని గుర్తించడంలో లేదా ఆయనను నోటితో ఒప్పుకోవడంలో పేతురు గారిని, అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని గెత్సెమనే తోటలో బంధించారు. పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించి ఆయనను ఎక్కడికైతే తీర్పుకి తీసుకువెళ్తారో ఆ ప్రధాన యాజకుల దగ్గరికి ఇంటి దాకా వచ్చాడు. అయితే ఏం జరుగుతుందా అని లోపలికి వెళ్ళలేక బయట కూర్చొని చలిమంట కాసుకుంటా ఉంటే ఎవడో ఒకడు చెప్పాడు, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నవాడివే కదా అంటే అవును అని తెగించి చెప్పలేక నేను కాదు అంటాడు. మరొక స్త్రీ కూడా వచ్చి, లేదు లేదు నువ్వు యేసు ప్రభుతో ఉన్నవాడివి, నేను నిన్ను చూశాను అన్నప్పుడు ఆయన అంటాడు కదా, ఓయ్ నేను కాదు అని యేసుక్రీస్తు ప్రభు వారిని నోటితో ఒప్పుకోవడానికి, ఆయన నా యొక్క రక్షకుడని చెప్పడానికి ఈరోజు చాలా మంది కూడా నలుగురిలో చెబితే ఎక్కడ అవమానం అయిపోతామో, ఈరోజు నా పెన్షన్ పోతుందేమో, నా రిజర్వేషన్ పోతుందేమో, నా హక్కులు కోల్పోతానేమో, లేదా నేను యేసుక్రీస్తు నమ్ముకున్నానంటే మతం మార్పిడి జరిగిందా, లేదా నువ్వు కూడా మతంలో దిగిపోయావా అంటావేమో అని చెప్పి చాలా మంది యేసు ఎవరో నాకు తెలియదు అన్నట్లుగా, నేనేం గుడికి వెళ్ళనండి, నేనేం ప్రార్థన చేయనండి, నేనేం ప్రార్థించనండి అంటూ చాలా మంది తమ భక్తి జీవితంలోనూ క్రైస్తవ జీవితంలోనూ దూరం అయిపోతున్నారు. కాబట్టి మూడు హెచ్చరికలు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడాడు. ఓడ నాయకుడు అంటాడు, ఓయి నిద్రపోతా, ప్రార్థించాల్సిన సమయంలో నువ్వు పడుకున్నావేంటి, జాగ్రత్త. దేవుని సన్నిధిలో ప్రార్థించాల్సిన సమయంలో వంకలు చెప్పుకొని మనం బద్దకిస్తున్నామేమో. రెండోది మనం చూసిన వారమైతే ధన విషయంలో యేసయ్యే అంటున్నాడు, ఓయి నన్ను తీర్పరిగా ఎవరు నియమించాడు. ఈరోజు ధనాన్ని ఆపేక్షించుకొని దేవుడికి దూరం అయిపోతున్నారు, సన్నిధికి దూరం అయిపోతున్నారు. ఎప్పుడు చూసినా డబ్బు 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 అంటూ ఈరోజు డబ్బు వెంపర్లాడుతూ మనుషులు తిరుగుతున్నారే కానీ దేవుడు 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 అని మనుషులు దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు.
ఈరోజు అక్కడ ఉన్న వారితో చెప్పలేకపోతున్నారు. ఆదివారం అండి, మేము దేవుని మందిరానికి వెళ్ళాలండి, మాకు డబ్బు కాదండి ఇంపార్టెన్స్ అని చెప్పలేకపోతున్నారు. ఇక మూడవది అంటాడు కదా, నలుగురు ఎదుట యేసు క్రీస్తుని ఒప్పుకోకపోవడం కూడా జాగ్రత్త పడవలసిన విషయం. ఈరోజు ఎందుకు యేసుని నమ్ముకున్నానని చెబితే రిజర్వేషన్ పోతుందనో, హక్కులు కోల్పోతాయేమోనని నేను యేసు ప్రభు నమ్ముకోలేదండి అని చెప్పి దేవుని దుఃఖ పెడుతున్నామేమో. ఈ మూడు విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవునికి ప్రార్థించే విషయంలోనూ, ఆయన సన్నిధి చేసే విషయంలోనూ, ఆయన నోటితో ఒప్పుకునే విషయంలో మనం ఎలా ఉన్నాం? లెంట్లోని 24వ రోజు మనం వచ్చి ఉన్నాం, లేదా 25వ రోజుకు వచ్చి ఉన్నాం. దినాలు గడిచిపోతున్నాయి గనక ప్రభు సన్నిధానం మందు, ప్రభువా ఒకవేళ నేను కూడా ఏమైనా తప్పు చేస్తే నన్ను క్షమించమని యేసు క్రీస్తు ప్రభు వారి కల్వరి సిలువలో మన పాప పరిహారార్థమై సిలువలో రక్తాన్ని కుమ్మరించాడు గనక, ప్రోక్షించాడు గనక ఆయన పాదముల మీద పడి, ప్రభువా ఈ మూడు విషయాల్లో నేను ఒకవేళ ఏమైనా తప్పు చేస్తుంటే క్షమించండి, నన్ను ఓయి అని పిలిచి నన్ను హెచ్చరించిన ఈ మాటలను బట్టి నేను నా బ్రతుకును మార్చుకుంటాను అనుకుంటే తల వంచని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నమ్మకమైన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. ఓడ నాయకుడు దైవజనుడినే ఓయి అని పిలిచాడు. అలాగే ధన విషయంలో మీరు ఓయి అని పిలిచారు. పేతురు గారిని బుద్ధి తెచ్చే విషయంలో ఓయి అని పిలిచి మూడు హెచ్చరికల ద్వారా ప్రభా ఆయన బ్రతుకులను సరిచేసినట్లుగా మేము చూస్తున్నాం. నిజమే, ఈరోజు మనుషులు ప్రభా నాయన నిన్ను విడిచి అలా ఏ విధముగా నాయన వంకలు పెట్టి ధన విషయములోను, నిద్ర విషయములోను, అలాగే నలుగురు ఎదుట ఒప్పుకునే విషయములోను బద్దకిస్తున్నారు. నాయన నిరుత్సాహం కలిగించి నీకు దుఃఖ పెడుతున్నారు. అట్టి వారముగా మేము ఉండక ఇదిగో నాయన నిన్ను నలుగురు ఎదుట ఒప్పుకొని బాప్తీసం పొంది రక్షణలో నిలబడినట్లుగా సహాయం చేయమని ఈరోజు మమ్మలను నీ కృపగల హస్తములతో దీవించి ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము లెంటలోని 25వ రోజు దీవెనలు ఆశీర్వాదములు మనకును మన కుటుంబాలకును సమస్తమునికి దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.